బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్ల ఆటలను బట్టి, వారి వ్యక్తిత్వాలను బట్టి ఫ్యాన్స్ ఏర్పడతారు. ప్రేక్షకులు కూడా ప్రతి ఒక్కరి కదలికలను క్షుణ్ణంగా గమనిస్తూ నచ్చిన వారికి ఓటేస్తూ ఉంటారు. అయితే ఈ సీజన్లో మాత్రం ఇందుకు భిన్నంగా బ్యాక్గ్రౌండ్ చూసి ఓటేశారు. అవును, మొదటి వారం తన గతాన్ని నవ్వుతూ భార్యాబిడ్డల కోసం వారి దగ్గర గౌరవం బ్రతకడం కోసం బోరున ఏడ్చిన నాగమణికంఠకు జనాలు ఓట్లు గుద్దారు. కేవలం అతడి బాధకు చలించిపోయే ఓటర్లే తప్ప ఆటను చూసి కాదు. ఈ క్రమంలో నాగమణికంఠ భార్య శ్రీప్రియ మరియు కూతురి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నా గుండె కొట్టుకునేది నీకోసమేనంటూ మణికంఠ ఇన్స్టాగ్రామ్ నుంచి ఓ వీడియో వదిలారు. అందులో మణి అతడి కూతురుతో ఆప్యాయంగా కలిసున్నారు. మరో ఖాతా నుంచి ఏకంగా నాగమణికంఠ పెళ్లి వీడియో వచ్చేసింది. ఇది చూసిన నెటిజన్లు మీరు కలిసే ఉంటారని, తప్పకుండా ఫ్యామిలీ వీక్ లో మీ భార్య కూతురు వస్తారని కామెంట్లు చేస్తున్నారు. ఇకపోతే బిగ్ బాస్ ఎయిట్ ప్రారంభమైన రోజు మణికంఠ ఎన్నో కష్టాలు పడినట్లు చూపించారు. వైవాహిక బంధం కూడా సరిగ్గా లేనట్లు చూపించారు. మణికంఠ సైతం భార్యతో విడిపోయినట్లుగా మాట్లాడాడు. తన వల్లే కూతురికి దూరమైనట్లు తెగ బాధపడిపోయాడు. కానీ హౌస్లోకి వెళ్ళాక మాత్రం తన భార్య బంగారమని చెప్పాడు. బిగ్ బాస్ కు వెళ్లమని భార్య సపోర్ట్ చేసిందని, షాపింగ్ కోసం డబ్బులు కూడా ఇచ్చిందని ఆమె గొప్పతనాన్ని బయటపెట్టాడు. కేవలం తన కాళ్లపై నిలబడ్డానికే భార్య కూతుర్ని వదిలేసి ఇండియాకు వచ్చినట్లు పేర్కొన్నాడు. ఇదంతా చూస్తుంటే మణికంఠ ఫ్యామిలీ వీక్ వరకు బిగ్ బాస్ లో ఉండడం ఖాయంగా కనిపిస్తుంది. ఇదే విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.